శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానంద లహరిలో మనం ఈరోజు రెండో శ్లోకానికి వచ్చాం. శ్రీ ఆదిశంకరాచార్యులు గారు రచించినటువంటి శివానంద లహరిలో రెండవ శ్లోకం. గళంతి శంభోత్వత్ చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హరద భువి శివానందలహరి. గళంతి శంభోత్వత్ చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హరద భువి శివానందలహరి. గళంతి శంభోత్వత్ చరిత సరిత కిల్బిషరజో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రద భువి శివానందలహరి. మనకు ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకంలో అద్భుతమైన విషయాన్ని శివానందలహరి అనే తను ఈ కావ్యానికి ఏం పేరు పెట్టారో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు.
ఆ శివ ఆనంద లహరి, శివ ఆనంద లహరి, ఆ శివం, ఆ మంగళం కలిగించే ఆ స్వరూపం ఎక్కడుంది? ఆ ఆనంద అనుభూతి, ఆ ఆనంద ప్రవాహం, ఆ అల ఎలా ఎక్కడ ఉంది? ఎక్కడ ఉందంటే మనలోనే ఆత్మస్వరూపంగా కూర్చోంది. విశ్వమంతా వ్యాపించిన ఆ శక్తి మనలోనే ఆత్మగా కూర్చోంది. అటువంటి ఆత్మ అనుభూతి కలిగించేదే శివ ఆనంద లహరి. మనలో ఉన్న ఆత్మానందమే శివానందలహరి. ఆ విషయాన్ని చెప్పడం ఈజీ, చేయడం కష్టం కదా అనుభూతి తెచ్చుకోవడం. కాబట్టి అనుభూతి తెచ్చుకునే విధానాన్ని ఈ శ్లోకం చెప్తున్నారు. అంటే మనకు ధ్యాన మార్గం ద్వారా ఎలా ఆ ఆత్మ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏ విధంగా ప్రయాణం చేస్తే అందుకుంటాం ఆ పరమాత్మని అనే విషయాన్ని జగద్గురువై మన చిటికెన వేలు పట్టుకొని నడిపించి తీసుకెళ్తున్నారు. ఎలా వెళ్తే నువ్వు చూస్తావు ఆ పరమాత్మ, నీలో ఉన్న పరమాత్మను చూడాలంటే మార్గము ఏది అనే విషయాన్ని చెప్తున్నారు ఈ శ్లోకంలో. అది కూడా కాకుండా చెప్పే విధానంలో చాలా చక్కగా కవిత్వం ప్రకారంగా అద్భుతంగా రచించారు. మరియు దాన్ని చెప్పే పోలిక విధానం ఇంకా అద్భుతంగా రచించారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఇక్కడ మనకు చెప్తున్నది ఏంటంటే, ఒక నది ఉంది. ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థమైతే ఈ శ్లోకం ఈజీగా అర్థమైపోతుంది. ఒక నది ఉంది, ఆ నది ప్రవహిస్తోంది, ప్రవహిస్తూ ఒక కాలువ ద్వారా ప్రవహిస్తోంది, ప్రవహిస్తూ ఒక మడుగు చేరుకుంది. ఒక పెద్ద నది ఉంది, నదిలోంచి ఒక కాలువ తీయబడింది. ఆ కాలువ ప్రవహించి వచ్చి ఆ నీరు ఒక మడుగులో చేరాయి. ఇది సన్నివేశం. దీన్ని భక్తికి మార్చేశారు ఆయన. ఈ సన్నివేశాన్ని భక్తికి మార్చేశారు. కనిపిస్తుంది లేదో, ఇది ప్రవాహం. ఈ ప్రవాహంలోంచి కాలువ వచ్చింది, చిన్న మడుగులో చేరిపోయింది. పెద్ద మడుగు నది, ఆ నది కాలువ ద్వారా ప్రవహించింది, వచ్చి మడుగులో కలిసిపోయింది. ఇప్పుడు ఈ పదం ద్వారా ఈ సీన్ ఒక పెద్ద ప్రవాహం, ఆ ప్రవాహంలోంచి ఒక కాలువ, కాలువలోంచి ప్రవహించిన నీరు ఒక మడుగు చేరడం, ఇది సన్నివేశం. దీన్ని భక్తికి మార్చేశారు. అది ఆయన గొప్పతనం. ఇప్పుడు ఒక ప్రవాహం ఉంది, ఆ ప్రవాహమే శివానందలహరి అనే ప్రవాహం. ఆ ప్రవాహం ఏంటట? శివానందలహరి.
ఈ శివానందలహరి అనే ప్రవాహము ఎలా ఉందో, దాని స్వరూపమేంది, అది ఎలా ఉంటుంది, ఆ ప్రవాహాన్ని ఎలా అందుకోవాలి మనం, అందుకుంటే మనకొచ్చే ప్రయోజనం ఏంది, అది కూడా చెప్పేస్తున్నారు. అందుకోవడం ఎట్లా చెప్తున్నాడు, అందుకుంటే వచ్చే ప్రయోజనం ఏంటో కూడా చెప్తున్నారు ఈ శ్లోకంలో. గళంతి శంభో త్వత్, శంభో శివుణ్ణి పిలుస్తున్నాడు, శంభుడా అనేసి, శంభో అని పిలుస్తున్నాడు. శంభో శంకర అని మనం పిలుస్తుంటాం. అలాగా శంభో అని పిలిచేసాడు. పిలిచి ఓ శంకర నువ్వెలా ఉన్నావు, ఓ శంకర నువ్వెలా ఉన్నావు అని పిలుస్తున్నాడు. శంభు అంటే మీనింగ్ సుఖం ఇచ్చేవాడు. ఆయన మనకు అందరికీ సుఖాన్ని ఇస్తాడు. ఆ పరమాత్మ మనకేం చేస్తాడు? సుఖాన్ని ఇస్తాడు. అందుకని ఆయన శంభుడు అంటారు. ఆ సుఖం ఇచ్చేటువంటి ఆ శంభుడు ఏం చేస్తాడు, ఎలా ఉన్నాడు అది చెప్తున్నాడు. స్వామి, నీ శివానందలహరి అనే ఒక ప్రవాహం వచ్చేసేసి అది ఏమైపోయింది? సరిత సరిత ఒక పెద్ద నది అయిపోయింది. ఆ శివ ఆనంద లహరి ప్రవాహం అంతా వచ్చి ఒక పెద్ద నది అయిపోయిందట. ఏంది ఆ నది? ఆ నది ఏంది అసలు అంటే త్వచ్చరిత, ఓ శంభుడా నీ చరిత్ర, నీ చరిత్ర అనేదే ఒక పెద్ద నది అయిపోయింది. ఎంత పెద్ద నది అయిందంటే అంత నది అయిపోయింది. నీ శివ ఆనంద లహరి అనే ప్రవాహం వచ్చి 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 పెద్ద నది అయిపోయింది. ఆ నది ఏందయ్యా అంటే ఆ శంభుని యొక్క చరిత్ర, ఆయన యొక్క లీలలు, మహిమలు, నామము, ఆ అద్భుతమైన ఆయన యొక్క క్రియలు అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఆ చరిత్ర ఎటువంటి చరిత్ర అది? ఆ శివుని యొక్క చరిత్ర అద్భుతమైన చరిత్ర. అటువంటి చరిత్ర అనే ఒక నది ఉన్నది. ఆ నదిలో నుంచి గళంతి, ఆ నదిలో నుంచి ప్రవాహం బయటకు వచ్చేస్తుంది. వస్తుంటే ఏమవుతోంది? అంతటా దారి అంతా నది ఎట్లా వస్తుంటుంది? దారిలో రావాలంటే దారిలో అంతా నేల ఎండిపోయి ఉంటుంది నీటి కోసంగా. ఆ ఎండిపోయిన నీటి గుండా ప్రవహిస్తుంది నీరు. ప్రవహించేటప్పుడు ఏమవుతుంది? ఆ ప్రవాహం వస్తున్నాడు, ఉధృతంగా వస్తున్నప్పుడు దీంట్లోంచి దుమ్ము రేగుతుంది. ముందే దుమ్ముతో ఉంటుంది, ఎందువల్ల ఎండిపోయింది కాబట్టి. ఆ దుమ్మంతటికి ఆ నీళ్ళు వచ్చి ఒక్కసారి కొట్టేసరికి ఆ దుమ్మంతా అణిగిపోతుంది. నేల మీద దుమ్మంతా ఏమవుతుంది? అణిగిపోతుంది. దాన్ని చెప్తున్నాడు గళంతి.
జాలువారినట. ఆ నీరు వచ్చి జాలువారుతూ వచ్చేసిందట ప్రవాహం. ఆ నదిలో ఉండే ప్రవాహము వస్తోంది. వస్తుంటే ఏమైపోయింది? కిల్బిషరజో, రజస్సు, ఆ దుమ్మంతా కూడా అణిచివేయబడింది. ఆ దుమ్ము పైకి లేచింది, దారంతా ఆ దుమ్మునంతా అణిచివేయబడింది. ఎట్లా? దళంతి అణిచేసింది. ఆ నీటి ప్రవాహం వచ్చి ఒక్కసారిగా నీటిని ప్రవాహం వచ్చి ఆ మట్టినంతా అణిచిపారేసింది. ఆ దుమ్ము ధూళి అంతా కూడా అణిచిపారేసింది ఆ నీటి ప్రవాహం వచ్చి. మరి ఆ నీటి ప్రవాహం ఏంది, ఆ దుమ్ము ధూళి ఏంది, దాన్ని భక్తికి మార్చేశారు. ఆ నీటి ప్రవాహమే ఆయన చరిత్ర. ఆ నది, ఆ శంభుని చరిత్ర అనే ఒక నదిలోంచి ప్రవాహం వస్తోంది. ఆ శివ ఆనంద లహరి అనే ప్రవాహం వస్తోంది. అది వస్తూ ఉంటే, పొంగుతూ వస్తూ ఉంటే దాంట్లో మధ్యలో దుమ్ము లేచింది, దారంతా దుమ్ము లేస్తోంది. దాన్నంతా దళంతి అణిచి పారేసింది. ఏందా ఇంత దుమ్మంతా ఏంది? కిల్బిషరజో, కిల్బిషం అంటే పాపం. పాపము అనే ఒక దుమ్ము ధూళినంతా కూడా ప్రవాహం వచ్చి అణిచి పారేసింది. ఒక్కసారిగా అణిచిపారేసేసి ఇంకా ప్రవహిస్తోంది ముందుకు. ఎలా? ధీ కుల్యా, ధీ కుల్యా, కుల్య అంటే కాలువ, ఒక కాలువలాగా ప్రవహించడం మొదలుపెట్టింది. ప్రవహిస్తే ఆ కాలువ ఎలా ఉంది? ధీ కుల్యా, మన బుద్ధి అనే ఒక కాలువ ప్రవహించడం మొదలైంది. ఆ శివ ఆనంద లహరి ప్రవహించుకుంటూ వచ్చి ఒక నదిగా ఏర్పడి ఆ నదిలో నుంచి ఒక కాలువ వచ్చేసింది. ఆ కాలువ దాకా వచ్చే ప్రవాహంలో దారిలో వచ్చేటువంటి ఆ దుమ్ము ధూళి అంతా కూడా అణిచివేయబడింది. అణిచివేయబడి ఆ యొక్క ప్రవాహము ఆ కాలువ ద్వారా ప్రవహిస్తోంది. ఆ కాలువ ఏందయ్యా అంటే మన బుద్ధి అనే కాలువ. ఆ కాలువ ప్రవహిస్తోంది. ప్రవహించి సరణిషు పతంతి, సరణిషు ఆ మార్గంలో, ఆ దారిలో, ఆ కాలువకు పోయే దారిలో పోతూ ఉన్నాయి ఆ నీళ్ళు, ప్రవాహం పోతోంది. పతంతి పడుతూ ఉన్నాయి ఆ నీళ్లు. ఆ నీళ్లు ప్రవాహము పోతూ ఉంది ఆ కాలువ ద్వారా. పోతూ పోతూ దిశంతి ఏం చేస్తోంది ఆ నీరు? మామూలుగా నీరు ఏం చేస్తుంది? నీరు మన అందరికీ కూడా దాహాన్ని తీరుస్తుంది. ఇంకా మనకు తెలుసు నీటి యొక్క ప్రయోజనాలు ఎన్నుంటాయో అన్ని ఉంటాయి. ఇన్నని చెప్పడానికి ఉందా? ఓ ఏమో ఎన్ని ప్రయోజనాలు నీటి వల్ల.
అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంది? మనకు దాహం తీరుస్తుంది, మనకు తాపాన్ని పోగొడుతుంది. అటువంటి గొప్పవి ఆ నీరు. అటువంటి ఆ శివ ఆనంద లహరి అనే ప్రవాహము ఆ కాలువ గుండా ప్రవహిస్తూ వస్తోంది. వస్తుంటే దిశంతి చూపిస్తోంది. ఏం చూపిస్తోంది? ఏం చేస్తోంది? ఇస్తున్నది. దిశంతి ఇస్తోంది. ఏమిస్తోంది? ఆ దాహం తీర్చేంత గొప్పగా ప్రయోజనాన్ని కలిగిస్తోంది ఆ నీరు. ఏం దాహం తీరుస్తుందట ఆ నీరు? సంసార భ్రమణ పరితాపోపశమనం. మనము మా ఎండలో మాడిపోయి వస్తే తాగే నీరు ఏ విధంగా దాహం తీరుస్తుందో, మనమందరం కూడా సంసార భ్రమణం, పుట్టడం చావడం, పుట్టడం చావడం, పుట్టడం చావడం అని అనేక జన్మల్లో భ్రమించి భ్రమించి తిరిగి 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 వచ్చాం. వచ్చిన మనకి ఏం చేస్తోంది? పరితాపోపశమనం. ఆ పరితాపం, ఆ తాపం అన్నింటికన్నా భయంకరమైంది. బయట ఎండ వల్ల వచ్చే తాపం కన్నా కూడా అనేక జన్మలుగా మోసుకొచ్చిన ఆ పాప పంకిలమైనటువంటి మన యొక్క జన్మల పరంపర చాలా తాపంతో కూడుకున్నది. అటువంటి తాపాన్ని ఆ ప్రవాహం, ఆ శివానందలహరి అనే ప్రవాహము ఆ కాలువ గుండా ప్రవహించి వచ్చి ఆ యొక్క భ్రమణాన్ని కాస్త తొలగించి పారేస్తుంది. దిశంతి ఇస్తోంది, తీసేస్తోంది ఆ తాపాన్ని, ఆ దాహాన్ని తీర్చేస్తోంది, ఆ తాపాన్ని తొలగించేస్తోంది. ఆ నీరు తొలగించేసేసి ఏం చేస్తోంది? వసంతి మచ్చేతో ఆ జన్మ పరంపర అనే ఒక తాపాన్ని తీసేసి ప్రవహించుకుంటూ వచ్చి అది ఎక్కడికి వచ్చేసిందిట? మచ్చేతో నా మనస్సు అనే హ్రదభువి ఒక చిన్న మడుగులో చేరిపోయింది. ఆ శివ ఆనందలహరి ఎక్కడికి వచ్చి ఆగింది? నా మనస్సు అనే హ్రదభువి ఒక మడుగు, ఆ మడుగులోకి వచ్చి ఆ నీరు, ఆ శివ ఆనంద లహరి అనేది వచ్చి నిలబడిపోయింది. నిలబడిపోతే కాలువ ద్వారా ప్రవహించి వచ్చిన ఆ నీరు ఏం చేస్తుంది? పంటలు పండిస్తుంది. ఇక్కడ స్టోర్ చేయబడింది. ఈ స్టోర్ చేయబడింది నాకు పంటలు పండిస్తుంది. ఏ పంటలు పండిస్తుంది? హదభువి శివానందలహరి, మోక్షం అనే పంట పండిస్తుంది. అటువంటిది ఆ నీరు. ఎంత గొప్ప నీరో చూడండి. సులభంగా చెప్పేశాడు. చెప్పడానికి చాలా సులభంగా ఉంది శ్లోకం, కానీ అంత వేదాంత మొత్తం తీసుకొచ్చి ఒక్క శ్లోకంలో పెట్టేశాడు.
భగవత్ తత్వాన్నంతా కలిపి ఒక్క శ్లోకంలో పెట్టేశాడు. అది ఆయన యొక్క గొప్పతనం. శివ ఆనంద లహరి అనే ఒక ప్రవాహం వచ్చింది. అది శివుని శంభుని యొక్క చరిత్ర అనే ఒక నది అయింది. ఆ నదిలోంచి బుద్ధి అనే అది పొంగుతూ వస్తూ ఉంటే దానిలో కిల్బిష పాపములు అనే ఒక దుమ్ము ధూళిని అణగదొక్కి పారేసింది. మళ్ళీ బుద్ధి అనే కాలువ గుండా ప్రవహించింది. ప్రవహించి వచ్చి అది ఒక దాహాన్ని తీర్చింది. ఏ దాహం తీర్చిందంటే పుట్టడం చావడం అనేటువంటి ఒక దాహాన్ని తీర్చి పారేసింది. అక్కడి నుంచి మళ్ళీ ప్రవహిస్తూ వచ్చి నా మనస్సు అనే ఒక మడుగులో వచ్చి చేరిపోయింది ఆ శివానందలహరి. ఇది శివానందుల యొక్క గొప్పతనం అని చెప్పేశాడు. సులభంగా చెప్పేశాడు, అద్భుతంగా చెప్పేశాడు. ఇక ఒక్కొక్క విషయానికి వెళ్దాం. అసలు ఏం చెప్తున్నాడు ఈ శ్లోకం ద్వారా, ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే, ఆత్మానందం చెందాలంటే శివ ఆనందలహరి అంటేనే ఆనంద అనుభూతి. ఈ ఆనంద అనుభూతి నువ్వు పొందాలంటే, నీ జీవితంలో నీలోనే కూర్చున్న ఆత్మను నువ్వు పొందాలంటే దగ్గర దారి ఏంది, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే ఆ పరమాత్మను అందుకుంటావు, ఎవరిని అందుకోవాలా? శంభో, సుఖాన్ని ఇచ్చేవాడు, శుభాన్ని ఇచ్చేవాడు, నీకు అన్ని వేళలా సుఖాన్ని ఇచ్చేవాడు. ఎటువంటి సుఖం ఇస్తాడు ఆయన? ప్రాపంచిక విషయాల సుఖం కాదు, ఈ ప్రాపంచిక విషయాలకు సుఖం ఇస్తాడు. దీన్ని మించిన మోక్షం అనే సుఖం కూడా ఇవ్వగలవాడు ఎవరంటే ఆ పరమాత్మ ఒక్కడే ఇవ్వగలడు. అటువంటి ఆయన్ని పట్టుకోవాలంటే కష్టం కదా. ఆయన ఎక్కడో ఉన్నాడు, చాలా ఎత్తు, అందరంత ఎత్తులో ఉన్నాడు. అటువంటి ఆయన ఎటా పట్టుకుంటావు? పట్టుకోవడానికి దగ్గర దారి చూపిస్తున్నాడు. ఏందా దారి? త్వచ్చరిత, ఆ శివుని యొక్క చరిత్ర, మహిమ, లీలలు అన్నీ ఒక ప్రవాహంలాగా ఉన్నాయి. ఆ ప్రవాహంలో ఎన్ని విషయాలు ఉన్నాయి? ఇన్నా అన్నా ఆ ప్రవాహాన్ని మనం అందుకోగలమా అసలు? మన జీవితంలో అందుకోగలమా? మన జీవితం సరిపోతుందా అసలు? సరిపోదు. ఆ శివ ఆనంద లహరి ఉండే ఆ ప్రవాహాన్ని అందుకోవాలంటే అది సరిత, ఒక పెద్ద నది. ఆ పెద్ద నదిని ఎక్కడ అందుకుంటాం మనం? మన వల్ల అవుతుందా? కానే కాదు అసలు. ఎందుకు? శివానందలహరి శివపురాణం చదవడానికే మనకు సరిపోదు. ఒక్కో దాంట్లో 12,000 15,000 శ్లోకాలు ఉన్నాయి. ఏం చదువుతావు? 100 శ్లోకాల కావ్యానికి మనకు 100 రోజులు పడుతుంది, రోజుకు ఒక గంట కూర్చుంటే. ఇంకా 12,000 శ్లోకాలు శివపురాణం చదవాలంటే మనకు వచనం దొరుకుతుంది. వచనం కన్నా అసలైన శ్లోకాల్లో అంతరార్థం చాలా ఉంటుంది. దాన్ని చదివితే ఉండే ఆనందం వేరే. ఇప్పుడు ఎట్లా ఒక్కొక్క శ్లోకాన్ని మనం ఒక్కొక్క పదానికి లోపలి పోయి చూస్తే ఎన్ని విషయాలు కనిపిస్తున్నాయో అట్లా ఉంటుంది శివపురాణం కూడా.
అటువంటి దివ్యమైన చరిత్ర అది ఒక నది. ఆ నది చాలా పెద్దది, దాన్ని అందుకోవడం కష్టం. ఎంత కష్టం, ఎంతో కష్టం. కానీ ఎంతో సులభం కూడా. ఎలా స్వామి సులభం అంటే ఆయన చెప్పేస్తున్నాడు, కిల్బిషరజో, నీలో ఏమున్నాయి? పాపాలున్నాయి. నువ్వు పాపం చేసుకోబట్టే కదా నువ్వు పరమాత్మను తెలుసుకోలేకపోతున్నావు. మరి ఆ పాపం ఎలా పోతుందయ్యా? పోగొడితే కదా నేను చూస్తాను భగవంతుడిని అంటే దాన్ని కూడా చెప్పేస్తున్నాడు. త్వచ్చరిత సరిత, నువ్వు ఆయన చరిత్ర తెలుసుకో, తెలుసుకుంటేనే పాపం పోతుంది. తెలుసుకుంటే పాపం పోతుందా? పోతుంది. ఎలా? ఇప్పుడు శివుని యొక్క లీలలు మహిమలు అంటే ఏంది? ఆయన చరిత్ర అంటే ఏంది అసలు? ఆయన చరిత్ర అంటే ఏంటంటే ఆయన ఏ విధంగా విశ్వాన్ని సృష్టించాడు, తద్వారా ఆయన యొక్క మహిమ ఏంది, ఆయన యొక్క మార్కండేయ పురాణం, మార్కండేయుడి యొక్క చరిత్ర ఎలా జరిగింది, ఆయన భూమి మీదకి ఆ గంగా నదిని ఎలా తీసుకొచ్చి పెట్టాడు, మళ్ళీ ఆయన 64 విద్యలను ఎలా తీసుకొచ్చి పెట్టాడు, దక్షిణామూర్తిగా ఎన్ని విద్యను మనకు భూమి మీదకి ఇచ్చాడు, ఇంకా ఆయన చేసిన లీలలు హాలాహల భక్షణం చేయడం అన్నిటికన్నా గొప్పది. అటువంటి లీలలు ఎన్నో చేశాడు ఆయన, ఎంతోమంది భక్తులను అనుగ్రహించాడు. అటువంటి గాథలన్నీ కూడా నువ్వు వింటూ, వాళ్ళ కళ్యాణం, గౌరీ కళ్యాణం, అవన్నీ వింటూ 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 ఉంటే నీ కొద్ది కొద్దిగా నీలో ఉండే పాపం తొలగిపోవడం మొదలవుతుంది. కిల్బిషరజో, కిల్బిషం అంటే పాపం. మరి పాపం ఎలా వస్తుంది? పాపం అంటే ఏంది అసలు? పాపం అంటే ఏంది? పాపం అంటే ఏంటంటే మనకు మన వేదాలు మనకు మనం ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పడుకునే దాకా మనం ఏం చెయ్యాలో ఎలా బతకాలో అన్నీ చెప్పేసాయి. మన ధర్మశాస్త్రం మనకు అన్నీ చెప్పేసింది, మన యోగ శాస్త్రం మనకు ఎన్నో చెప్పేసిన విషయాలు. వాటిని మనం ఆచరించాలి. ఆచరించకపోతే మనకు పాపం వస్తుంది. వాళ్ళు చెప్పినట్టు ఆచరించకపోతే, దానికి వ్యతిరేకంగా చేసినా కూడా పాపం వస్తుంది. అంటే మన సంస్కృతి కానివి, ఇప్పుడు మనం ముఖ్యంగా మన విదేశస్తుల సంప్రదాయాలను పాటిస్తున్నాం, వీటికి మాత్రం పాపం లెక్కలు వెళ్ళిపోతాయి. మనకు వేదాల్లో చెప్పలేదు అవన్నీ, చెప్పనివన్నీ మనకు వచ్చేసాయి. వాటన్నింటికి పనిష్మెంట్ ఉంటుంది. అది చెప్తున్నారు, అదే పాపం. నువ్వు పాపం చేయడానికి కారణం ఏంది? నేను భగవంతుడు, నేనే వేదాలు ఇచ్చి ఇట్లా బతకండి అంటే నువ్వు వినకపోతే నేను శిక్ష విధించకుండా ఎందుకుంటాను? మనమే ఒక శాసనం చేసుకున్నాం, ఆ శాసనాన్ని వ్యతిరేకంగా పోతే మన గవర్నమెంట్ శిక్షించదా? అలాగే భగవంతుడు కూడా నీకు ఇలా ఉండాలని వేదం ఇచ్చేశాడు, దాన్ని పాటించకపోతే దానికి పనిష్మెంట్ ఇస్తాడు ఆయన. కాబట్టి ధర్మంగా నువ్వు బతకకపోతే నీకు పనిష్మెంట్ వస్తుంది. మరి అటువంటి ధర్మ పాపం ఉంటేనే కదా నీకు జన్మం వస్తుంది. నువ్వు జన్మ ఎత్తు పుట్టడం చావడం అని దాంట్లో ఉన్నావంటే అర్థమైంది, పాపాలు చేసావని అర్థం, లేదా పుణ్యాలు చేసావు, రెండు చేస్తేనే అప్పుడు జన్మ ఉంటున్నారు.
కాబట్టి తొలగించుకోలేని పాపం. పుణ్యం సంపాదించిన ఎంత ప్రయత్నం చేసినా తక్కువగానే వస్తుంది, పాపాలు వెంటనే వచ్చేస్తాయి. కానీ ఆ పాపరాశి పోగొట్టుకోవడం ఎలాగా? ఆ శివ ఆనంద లహరి అనే ప్రవాహం వచ్చి అణిచి పారేస్తుంది. ఎప్పుడైతే నీ భావనలో, నీ బుద్ధిలో, బుద్ధి ఒక కాలువ కావాలి. ఎలా కావాలి? నీ బుద్ధిలో ఆ భావన రావాలి, ఆ భగవంతుడు అనే భావన రావాలి. ఆ లీలలు వినడం ద్వారా ఆయన చేసిన ఆ త్రిపురాసుర సంహారం అయితే ఏమి, ఆ గంగాదేవిని తీసుకురావడం అయితేనేమి, ఇట్లాంటి వాటి అన్నింటినీ మనం చదవడం వల్ల, మనం వినడం వల్ల మన మనసు ఎక్కడుంటుంది? ఆ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి దాంట్లో లీనమవుతుంది. ఎప్పుడైతే మన మనసు లీనమవుతుందో, మన బుద్ధి వివేకాన్ని ప్రదర్శిస్తుందో, అప్పుడు ఆ శివ ఆనంద లహరి మన బుద్ధిలోంచి ప్రవహించడం మొదలుపెడుతుంది. ప్రవహిస్తే ఏమవుతుంది? ఎప్పుడైతే మన బుద్ధిలో నిరంతర ఆలోచన, నిరంతరం ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోవాలని, ఆ భగవన్ నామాన్ని స్మరించాలని ఎప్పుడెప్పుడైతే అనిపిస్తూ ఉంటుందో, ఎంతకాలం అనిపిస్తుందో దానివల్ల పాపం పోతుంది. అంతేకాదు పోయేది, ఇంకా ఏం పోతుంది? ఆ కాలంలో ప్రవహించిన ఆ యొక్క ఆ శివ ఆనంద లహరి అనే ప్రవాహం ఏం చేస్తుంది? దిశంతి చూపిస్తుంది, దారి చూపిస్తుంది నీకు. ఏం దారి చూపిస్తుంది? సంసార భ్రమణ. సంసారం అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక చక్రం. ఆ చక్రంలో మనం తిరుగుతూ ఉంటాం. ఆ చక్రంలో భ్రమణ తిరుగుతూ ఉంటాం, భ్రమిస్తూ ఉంటాం. సరణిషు పతంతి, దాని ఆ మార్గాన్ని చూపిస్తుంది. ఆ మార్గం ఏ మార్గం? నీవు ఈ సంసార భ్రమణం తప్పించుకునే మార్గాన్ని ఆ ప్రవాహం చూపిస్తుంది. ఏ ప్రవాహం చూపిస్తుంది? నీ బుద్ధిలో కలిగిన భావన అనేది దారి చూపిస్తుంది. చూపించినప్పుడు ఏమవుతుంది? అప్పుడు నీ జన్మలు తగ్గిపోతాయి. జన్మలు తగ్గిపోతే పరితాపోపశమనం, ఉపశమనం, శాంతి లభిస్తుంది. ఎప్పుడైతే ప్రపంచ విషయాల మీద పరిగెత్తకుండా పరమాత్మ వైపు తిరగడం మొదలవుతుంది ఆ మనసు, ఆ బుద్ధి, అప్పుడేమవుతుంది? వసంతి దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం. వసంతి వసంతి వచ్చి నిలబడుతుంది. ఆ ఆనందం, ఆ శివ ఆనందం అనే ప్రవాహం వచ్చి నిలబడుతుంది. ఎక్కడ? దానికి హద్దులు లేకుండా వచ్చి ఆ ఆనందం అనేది వచ్చి నీ హృదయ స్థానంలో, నీ బుద్ధి పనిచేస్తుంటే నీ హృదయస్థానంలో వచ్చి ఆ ఆనంద ప్రవాహం వచ్చి ఆ ఆనందం అనే ప్రవాహము నీ మనస్సు అనే ఒక మడుగులో వచ్చి నిలబడుతుంది, స్థిరంగా నిలబడుతుంది. ఎప్పుడైతే నిలబడుతుందో ఇక ప్రపంచ విషయాలు వదిలి పరమాత్మ వైపు అడుగు వేస్తే నీకు పంటలు పండుతాయి. ఆ నీటి వల్ల పంటలు పండుతాయి. ఏ పంట? మోక్షం అనే పంట. అందుకని విజయతాం, విజయం సాధిస్తావు. ఏందా విజయం? మోక్షం అనే విజయం సాధిస్తావు. ఇదే మార్గం. నువ్వు రావడానికి దగ్గర దారి ఏదంటే, చాలా సులభంగా వెళ్ళడానికి దారి ఏది భగవంతుడి దగ్గరికంటే, ఆయన యొక్క లీలల్ని, మహిమల్ని, ఆయన నామాల్ని, ఆయన రూపాన్ని ధ్యానం చేయడం మొదలుపెట్టాలి. అలా చేసినప్పుడు నీవు త్వరగా ఆ ఆత్మ సౌందర్యాన్ని, ఆ ఆత్మ అనుభూతిని నువ్వు చెంది మోక్షాన్ని పొందుతావు అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు గారు ఈ శివానంద లహరిలో 2వ శ్లోకంలో ఇంత గొప్ప సందేశాన్ని మనకు అందించారు.